మరణానంతరం నేత్రదానం చేయడంతో పాటు ప్రతి ఒక్కరితో నేత్రదానం చేయించాలని Nalgonda eye donation centre social media impact leader, ప్రముఖ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ తెలిపారు. నేత్రదానం ద్వారా ఇతరులకు కంటిచూపు ప్రసాదించవచ్చునని తెలిపారు. శుక్రవారం ప్రముఖ నేత్రదాన ప్రచారకుడు Chandrasekhar Chirunomula Lions Club of Nalgonda charitable trust వారి ఆధ్వర్యంలో ప్రత్యేక నేత్రదాన అవగాహన కార్యక్రమం స్థానిక నల్గొండ పబ్లిక్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 80 మందికి పైగా పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నేత్రదానం అంటే ఏమిటి, ఎవరు చేయవచ్చు, దానివల్ల ఎలాంటి లాభాలు, సమాజానికి ఎలా ఉపయోగపడుతుందో వివరించారు. అలాగే నేత్రదానం ఎవరు చేయవచ్చు, ఏ వయసులో ఉన్నవారు నేత్రదాతలుగా నమోదు చేసుకోవచ్చు అనే అంశాలను వివరించారు. ఈ సందర్భంగా Nalgonda eye donation centre social media impact leader, ప్రముఖ యూట్యూబ్ ఛానల్ ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ మాట్లాడుతూ, మృతుడి శరీరం నుంచి మరణానంతరం 6 నుంచి 8 గంటల్లోపు నేత్రాలు సేకరించాలని, పార్థివ దేహాన్ని ఫ్రీజర్ బాక్స్లో ఉంచినట్లయితే 12 నుంచి 15 గంటల వరకు నేత్రదానం చేయవచ్చు అని తెలిపారు. నల్లటి కనుగుడ్డుపై ఉండే అతి పలుచని కార్నియా అను పొర మాత్రమే సేకరించబడుతుందని, ముఖాకృతి మారదని, అంత్యక్రియలకు ఆటంకం ఉండదని తెలిపారు. 98 నేత్రదానాలు పూర్తి చేసిన చంద్రశేఖర్ మాట్లాడుతూ, తాను ఇప్పటి వరకు 98 నేత్రదానాలు సేకరించగలిగిన భాగ్యము దక్కిందని చెప్పారు. అయితే చాలా సందర్భాలలో మృతుల ఇళ్లకు వెళ్లి కుటుంబాన్ని ఒప్పించడం, సాంకేతికంగా ప్రాసెస్ చేయడం ఎంతో కష్టసాధ్యమైన పని అని, ఈ పరిస్థితిని మార్చాలంటే ప్రజలలో అవగాహన పెరగాలన్నారు. ఉపాధ్యాయులు తమ విద్యార్థులకు, తల్లిదండ్రులకు నేత్రదానం ప్రాముఖ్యతను చాటి చెప్పితే సమాజంలో పెద్ద మార్పు రావచ్చని అన్నారు. ఉపాధ్యాయులు ఈ కార్యక్రమాన్ని ఆసక్తితో అనుసరించి నేత్రదానానికి తాము సిద్ధంగా ఉన్నట్లు తెలియజేశారు. కొందరు వెంటనే దాతలుగా నమోదు కావడానికి ఫారాలను తీసుకున్నారు. కార్యక్రమ ముగింపులో చంద్రశేఖర్ ప్రతిజ్ఞ నిర్వహించి నేత్రదాన ప్రక్రియను మరింత విపులంగా వివరిస్తూ సేవా దృక్పథంతో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. చిరునోముల చంద్రశేఖర్ మాట్లాడుతూ, తమ Lions Club of charitable trust eye donation centre ద్వారా ఇప్పటి వరకు 98 మంది నుండి 196 కార్నియాలను సేకరించడం ద్వారా 200 మందికి పైగా కంటి చూపులు ప్రసాదించగలిగామని తెలిపారు. ప్రముఖ నేత్ర వైద్య నిపుణురాలు డాక్టర్ ప్రనుషా రితీష్ మాట్లాడుతూ, ప్రస్తుతం మన దేశంలో 13 లక్షల మంది కారుణ్య అంధత్వంతో బాధపడుతున్నారని, అలానే ఒక నేత్రదాత నుండి సేకరించబడిన 2 కార్నియాలతో ఇద్దరు నుండి నలుగురికి కంటిచూపు ప్రసాదించవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరూ నేత్రదాతగా ముందుకు రావాలనుకునే వారితో పాటు తమ సంస్థలో సైతం ఇలాంటి అవగాహన నిర్వహించాలనుకున్న వారు 9948143299 నెంబర్ను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ పార్థసారథితో పాటు వైస్ ప్రిన్సిపల్, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Nalgonda public స్కూల్లో Lions Club of Nalgonda Charitable Trust ఆధ్వర్యంలో ఐ డొనేషన్ గురించిన సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ జరిగింది. టీచర్స్ అందరూ దాదాపు 100 మంది టీచర్స్ పార్టిసిపేట్ చేశారండి. Why teachers, why schools, కళాశాలలకు ఎందుకు వస్తున్నామంటే, ఒక టీచర్ ఎడ్యుకేట్ అయితే కనుక, ఒక టీచర్కి ఆ పర్టికులర్ నాలెడ్జ్ని ఇవ్వగలిగితే కనుక ఆ టీచర్ ద్వారా కొన్ని వందల వేల మంది స్టూడెంట్స్కి పాస్ ఆన్ అవుతుంది. This is the best platform అని అనిపించింది మాకు. అందుకే ముందు నల్గొండ పబ్లిక్ స్కూల్తోని స్టార్ట్ చేశాము. చాలామంది టీచర్స్ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. నిజానికి లంచ్ టైం అయినా కానీ, వాళ్ళకి ఆకలేస్తున్నా కానీ కూర్చొని జాగ్రత్తగా ఐ డొనేషన్ ఎందుకు చేయాలి, ఎవరి దగ్గర చేయాలి, ఎప్పుడు చేయాలి, అండ్ ఏ నెంబర్కి ఇన్ఫార్మ్ చేయాలి డెత్ కానీ ఏదైనా సంభవిస్తే, అసలు ఎన్ని రకాల బ్లైండ్నెస్ అనేది సాధ్యపడుతుంది, అండ్ ఎంతమందిలో మనం ఒక జత కార్నియా కలెక్షన్ తీసుకుంటే కనుక అది ఎంతమందికి ఉపయోగపడుతుంది వగైరా విశేషాలన్నీ కూడా చిరునోముల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రనూష గారు కూడా హాజరయ్యారు. అందరం జాగ్రత్తగా చెప్పాము. చాలా మంచి ప్రోగ్రామ్ అండి ఇది. డెఫినెట్గా వేరే కళాశాలల వారు, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు మీ దగ్గర కనుక 30 మంది, 40 మంది, 50 మంది, 100 మంది స్టాఫ్ ఉంటే కనుక ఇది ఇట్లాంటిది ఒకటి కండక్ట్ చేస్తే కనుక అందరికీ చాలా అవేర్నెస్ వస్తుంది. ఇప్పటికీ నల్గొండలో 98 జతల కార్నియా కలెక్షన్ జరిగింది. దానివల్ల దాదాపు 350 మంది చూపు లేని వారికి కంటి చూపు రావటం జరిగింది. సో అనవసరంగా అన్యాయంగా మట్టిలో కలిసిపోయిన దానికన్నా ఆ చూపు కళ్ళు అనేది, లేకపోతే కట్టెల మీద పేర్చి కాల్చేసిన దానికన్నా ఒకరికి ఇంకొక చూపు ఇవ్వటం అనేది చాలా అద్భుతమైన విషయం. అలాంటిది ఇప్పుడు జరుగుతుంది మన నల్గొండలో. చాలా అవేర్నెస్ వచ్చింది. ఇలాంటి సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ వల్ల ఇంకా ముందుకు రావాలని, చాలామంది నల్గొండలో కనిపించే జరిగే ప్రతి డెత్ వల్ల ఇంకొక ముగ్గురికి చూపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
As such, this is a very, very, very graceful moment, and we feel the most meaningful moment ever happened in the history of the school since 1985, that giving an awareness to all the teachers in the field of organ donation, especially eye donation, that cornea donation. Lions Club of Nalgonda has taken a lot of pains, and since they have been done, I would like to congratulate them on their 98 donations they have completed with their contribution and giving back to the society as a part of our life. Our teachers are all motivated, and I feel everybody, one teacher, each and every teacher will give their best and they'll do the same thing in the classrooms. It will reflect very, as such, this is a very, very, very graceful moment, and we feel the most meaningful moment ever happened in the history of the school since 1985, that giving an awareness to all the teachers in the field of organ donation, especially eye donation, that cornea donation.
Lions Club of Nalgonda has taken a lot of pains, and since they have been done, I would like to congratulate them on their 98 donations they have completed with their contribution and giving back to the society as a part of our life. Our teachers are all motivated, and I feel everybody, one teacher, each and every teacher will give their best and they'll do the same thing in the classrooms. It will reflect very, very, very double-foldedly, and it will go to the roots of the society. Thank you.
Today we have come here and many of the teachers from this school got motivated and have seen the progress in this eye donation from a half from 6 months in Nalgonda. We have taken around 98 donations in and around Nalgonda. It's not only in the daytime, also in the midnights, whenever it is possible. Thank you for this opportunity. We are hoping it will go on and we are hoping for many eye donations in the future.